అందరికీ నమస్కారం. నేను మీ dheevya Alluri. Okay, సుబ్బరాజు అన్నకి మ్యారేజ్ అయిపోయింది, ఇంకా మిగిలింది ప్రభాస్ అన్న. అన్న మరి నీ మ్యారేజ్ ఎప్పుడు? ఓకే, కానీ ఇక్కడ నేను చెప్పేది ఎవరు మ్యారేజ్ అయింది, ఎవరు మ్యారేజ్ కాలేదు దీని గురించి కాదు. సుబ్బరాజ్ సార్ మ్యారేజ్ చేసుకున్నారు కదా, దాని గురించి కూడా కాదు. నేను సుబ్బరాజ్ గురించి చెప్పాలనుకున్నాను. అతని ఫస్ట్ నేను స్క్రీన్ మీద చూసినప్పుడు అనిపించింది ఇతను చాలా టాలెంటెడ్ పర్సన్లా అనిపించాడు. నిజంగానే అతని బ్యాక్గ్రౌండ్ ఢిల్లీలో జాబ్ చేసేవాడు, హార్డ్వేర్, ఓకే గుడ్ నాలెడ్జ్, చాలా తెలివి ఉంటేనే కదా అంతవరకు వెళ్ళాడు. కానీ ఆ తర్వాత ఫస్ట్ టైం అతనిది ఎప్పుడు ఇంకోసారి చూశాను, ఇది ఇప్పుడు తెలిసింది రీసెంట్గా, ఏది అతను ఢిల్లీలో జాబ్ చేసేవాడు అని చెప్పి సినిమాలోకి రాకముందర. కానీ అతను ఫస్ట్ టైం నేను ఎప్పుడు అతని టాలెంటెడ్ స్క్రీన్ మీద చూసినప్పుడు అతని టాలెంట్ నేను తర్వాత ఎప్పుడు బయటపడింది ఎప్పుడు గమనించానంటే ఢిల్లీలో నిర్భయ కేసు అప్పుడు. ఢిల్ అప్పటి వరకు అందరూ జనాలు ఏమనుకునేవారంటే ఆడవాళ్ళంత రాత్రిపూట బయట తిరగాల, అలాంటి డ్రెస్సులు వేసుకుని ఉండాలా అంటే ఎప్పుడు ఆడవాళ్ళని కామెంట్ చేస్తూ ఉండేవారు. కానీ ఆ రోజు అతని ఆర్టికల్ చూశాను. అతని ఒక ఒక విషయం చెప్పాడు, ఏమన్నా తెలుసా, ఇంట్లోంచి ఒక ఆడపిల్ల బయటికి వెళ్తే తొందరగా ఇంటికి వచ్చేసేయమని చెప్తారు, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర అటు ఇటు వెళ్ళొద్దు, రాత్రిపూట అందరితో కలిసి వెళ్ళాలి, నువ్వు ఒక్కదానివే ఎటు వెళ్ళొద్దు, ఇలా ఏవో రిస్ట్రిక్షన్స్ చెప్తూ ఉంటారు కదా. కానీ ఒక్కసారైనా మీ అబ్బాయికి చెప్పారా ఇంట్లో మీ అబ్బాయికి, మీరు బయటికి వెళ్తున్నారు కదా, బయట ఎక్కడైనా రోడ్డు మీద ఆడవాళ్ళు ఒంటరిగా అలేలా కనిపిస్తే వాళ్ళని ఏడిపించొద్దు, సతాయించొద్దు, వాళ్ళని ఏమీ చెయ్యొద్దు అని ఒక్క రోజన్నా మీ ఇంట్లో అబ్బాయిలకి చెప్పారా అని చెప్పి అతను ఒక ఆర్టికల్ ఇచ్చాడు. నేను నిజంగా మైండ్ బ్లోయింగ్, చాలా బాగుంది అసలు ఆర్టికల్. ఇంకా అంటే నాకు సరిగ్గా చెప్పడం రావట్లేదు, అతను ఇంకా చాలా డెప్త్గా చెప్పాడు. అసలు అది చూసిన తర్వాత అనిపించింది అబ్బాయి ఏముంది అని. మనం అనుకుంటాం మూవీ వాళ్ళకి కూడా ఇంత నాలెడ్జ్ ఉంటుందా అని, బట్ ఉంది. ఇది అంటే ఇది సొసైటీ పరంగా అతనికి చాలా నాలెడ్జ్ ఉంది అని అర్థం కదా. కాదు, ఇంకో విషయంలో కూడా గమనించాను. సాయి కుమార్ది ఈటీవీలో వావ్ అనే ఒక ప్రోగ్రామ్ వచ్చేది. అందులో అతను కొన్ని జీకే క్వశ్చన్స్ అడిగేవాడు. కొన్ని క్వశ్చన్స్ అడిగితే దానికి ఆన్సర్ చెప్పాలా. కానీ ఎప్పుడైతే సుబ్బరాజ్ సార్ వచ్చినప్పుడు అది నేను చూసాను అప్పుడు టీవీలో, అసలు ఎంత టఫ్ అడిగాడంటే అసలు నేను ఆ క్వశ్చన్ కూడా నేను ఇప్పటివరకు విననే లేదు. అలాంటి క్వశ్చన్స్ అడిగితే కూడా అతను టకటకటాక ఆన్సర్ చెప్పేశాడు. ఎంత స్పీడ్ చెప్పాడంటే నేను అసలు ఆ క్వశ్చన్ ఏం ఆ క్వశ్చన్ ఇప్పటివరకు నేను విననే లేదు. అబ్బాయి ఈ క్వశ్చన్ ఎక్కడిది ఇలా అనుకునే లోపల అతను టకటక ఆన్సర్ చెప్పుకుంటూ పోయాడు సుబ్బరాజు. నేను షాక్ అయ్యాను, అబ్బాయి ఏముంది అబ్బాయి ఎంత నాలెడ్జ్ ఉంది నిజంగా అని. సెకండ్ టైం, ఆ తర్వాత థర్డ్ టైం మ్యారేజ్ గురించి అతను ఒక ఆర్టికల్ ఇచ్చాడు. ఎప్పుడో ఒకటి ఒక two three four years back ఏమో నేను చూశాను. పెళ్ళి అనేది వయసుని బట్టి కాదు, మనసుకి నచ్చినప్పుడు చేసుకునేదని. అంటే మనకి అందరూ ఏమంటారు, పెళ్ళీడు వచ్చింది ఇంకా పెళ్ళి కాలేదా, ఇరవై సంవత్సరాలు వచ్చినాయి, ముప్పై సంవత్సరాలు వచ్చినాయి, నలభై సంవత్సరాలు ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు అని వెనకాల ఓ పడుతూనే ఉంటారు. పప్పన్నం ఎప్పుడు పడతావు, పప్పన్నం ఎప్పుడు పెడతావు అని. కాలుతో వండుకుని తినాల, అందరినీ బాధ పెట్టడం ఎందుకు కదా పెళ్ళి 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 అని. ఎవరికి టైం వస్తే వాళ్ళు చేసుకుంటారు, ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు చేసుకుంటారు, అంతే కదా. నిజంగా అతను అలాగే చెప్పాడు. ఆన్సర్ కూడా సూపర్ ఉంది. మనసుకు నచ్చినప్పుడు చేసుకోవాలి పెళ్ళి అనేది. సార్ అందరూ యంగేజ్లో చేసుకుని మిడిల్ ఏజ్లో వదిలిపెట్టేస్తున్నారు కదా, మీరేమో మిడిల్ ఏజ్లో చేసుకున్నారు కాబట్టి లైఫ్ లాంగ్ హ్యాపీగా కలిసి ఉండాలి. ఓకేనా sir? All the best, congratulations.